నమస్తే, welcome to today tomorrow. నేను మీ Naresh. BRS contonment MLA Lasya Nanditha ఆమె మరణంతో ఆ నియోజకవర్గంలో ఎన్నికలు అనివార్యమైనవి. ఎక్కడ కూడా సిట్టింగ్ ఎమ్మెల్యే చనిపోయినప్పుడు అక్కడ ఆ నియోజకవర్గంలో ఎన్నికలు ఖచ్చితంగా 6 నెలల లోపు కేంద్ర ఎన్నికల సంఘం నిర్వహిస్తుంది. సో ఇక్కడ ఇప్పుడు రాబోయే లోక్సభ ఎన్నికలు కూడా ఉన్నాయి. లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఇప్పుడు ఎలాగో ఫిబ్రవరి అయిపోవచ్చింది కాబట్టి మార్చి మొదటి వారంలో ఖచ్చితంగా
ఉచిత ఐవీఎఫ్ ఐయుఐ కన్సల్టేషన్, ఉచిత అల్ట్రాసౌండ్ స్కాన్.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
ఎన్నికల నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసే అవకాశం ఉంటుంది. సో దీనికి సంబంధించి సికింద్రాబాద్ కంటోన్మెంట్ లో ఎమ్మెల్యే చనిపోయింది, సిట్టింగ్ ఎమ్మెల్యే కాబట్టి ఎన్నికలు ఇప్పుడు నిర్వహిస్తారా లేదా అనేది ఒక పెద్ద డౌట్ గా మారింది. లేదు లేదు, ఖచ్చితంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన ఖచ్చితంగా ఎంపీ ఎలక్షన్స్ తోనే ఈ యొక్క సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గాన్ని కూడా ఎన్నికలు నిర్వహిస్తారు. ఎన్నికలు ఇక్కడ అనివార్యం అని చెప్పి కనిపిస్తుంది. ఇప్పటికే రాజకీయ కోలాహలం కనిపిస్తుంది. అంటే ఎమ్మెల్యే చనిపోయినప్పటికీ ఆ బాధ ఉంటది కుటుంబ సభ్యులకు, పార్టీకి, పార్టీ కార్యకర్తలకి. కానీ ఇతర పార్టీల ఆశావాలు కొన్ని దశాబ్దాల కాలం నుంచి ఎమ్మెల్యేలు కావాలనే కళ, ఆకాంక్ష చాలా మంది అన్ని రాజకీయ పార్టీల నాయకులకు ఉంటది. ముఖ్యంగా చూసుకుంటే అక్కడ దివంగత సాయన్న lasya nanditha ఫాదర్ అయిన 5 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఈమె ఒక టర్మ్ అంటే దాదాపు 3 దశాబ్దాలు వాళ్ళ ఫ్యామిలీనే ఉంది. మాకు కూడా అవకాశం రావాలని చాలా మంది నాయకులు, మనతో పాటు congress పార్టీకి చెంది ఇద్దరు ఎమ్మెల్యేలు, అంటే మొట్టమొదటి congress పార్టీ సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గ ఎమ్మెల్యే, అలాగే ఆయన సతీమణి రామారావు, ఆయన సతీమణి మంకమ్మ ఇద్దరు కూడా తొలి దశలో సికింద్రాబాద్ కంటోన్మెంట్ కి భార్యాభర్తలు ఇద్దరు, వాళ్ళిద్దరు ఎమ్మెల్యేలుగా సర్వ్ చేశారు. రామారావు గారు చనిపోయిన తర్వాత మంకమ్మ గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. ఆమె కూడా ఎమ్మెల్యేగా గెలిచి 2 దఫాలు సర్వీస్ చేసింది కంటోన్మెంట్ ప్రజలకు. వాళ్ళ కుమారుడు ఉన్నాడు విజయరామరాజు. సార్ నమస్తే, మీరు కూడా ఎమ్మెల్యే టికెట్ ఆశిస్తున్నారు సార్ కంటోన్మెంట్ నుంచి?
నమస్తే. నమస్తే. ఈసారి ఒకవేళ బై ఎలక్షన్ వస్తే నేను కూడా ఆస్పిరెంట్ గా ఉంటా.
ఉందా ఇప్పుడు? అంటే ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్, ఎమ్మెల్యే చనిపోయింది అక్కడ lasya nanditha. సో brs party కి సంబంధించి ఒక సానుభూతి ఉంది, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కి ఇస్తే ఖచ్చితంగా congress పార్టీ కూడా క్యాండిడేట్ నిల్చోబెట్టునా అని చెప్తోంది.
ఓకే, ఇప్పుడు పాపం అమ్మాయి అనుకోకుండా చనిపోయింది. వాళ్ళ ఇంట్లో గిట్ల ఎవరైనా నిలబెడితే క్యాండిడేట్ ని, అంటే మన కేసీఆర్ గారు వాళ్ళ ఇంట్లో క్యాండిడేట్ ని పెట్టి రేవంత్ రెడ్డి గారు కూడా పెట్టకపోతే, వేరే పార్టీలు పెట్టకుండా ఇనానమే సెలెక్ట్ అవుతుంది. మనం అందరం కూడా మా కంటోన్మెంట్ ఎమ్మెల్యే అమ్మాయి అవుతుంది. ఒకవేళ క్యాండిడేట్ ని పెట్టి వేరే వాళ్ళు కూడా పెడతా అంటే క్యాండిడేట్ ని, అప్పుడు మేము కూడా ఎమ్మెల్యే ఆస్పిరెంట్ గా ఉంటాం.
నిల్చుంటారు ఖచ్చితంగా.
అంటే ఆస్పిరెంట్ గా ఉంటాం, ఎందుకంటే వేరే వాళ్ళు వేరే పార్టీ వాళ్ళు పెడుతున్నారు కాబట్టి మాకు కూడా టికెట్ ఇవ్వని మేము చెప్తాం.
ఓకే,
నా సొంత కూడా ఇంకా చాలా మంది ఉంటారు, అందరు టికెట్లు అడుగుతారు.
ఖచ్చితంగా మీకు కూడా ఉంది ఎమ్మెల్యే కావాలని ఒక ఆకాంక్ష గానో కోరిక ఉంది మీకు.
కోరిక ఏంది, ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ కావాలని ఎట్లా కోరిక ఉంటుందో, ఒక డాక్టర్ కావాలని చెప్పి అట్లా నేను కాన్స్టిట్యున్సీ మొత్తం ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1 కాన్స్టిట్యున్సీ చేద్దామని నా ఏమన్నమాట.
ఓకే,
ఎమ్మెల్యే అయిన తర్వాత ఆ ఛాన్స్ ఇస్తలేడు భగవంతుడు.
ఏం దేంట్లో ఎడ్యుకేషన్ కానీ స్పోర్ట్స్ కానీ బేసిక్ కమ్యూనిటీస్ లో contonment constituency అనేది ఆంధ్రప్రదేశ్ లో నెంబర్ 1 కావాలని నా ఏముండే చిన్నప్పటి నుంచి.
ఓకే.
ఎందుకంటే మా పేరెంట్స్ చూసి నేను సర్వీస్ చేసేది. మళ్ళీ ఇప్పుడు తెలంగాణ సపరేట్ అయింది, సగం అయితే ఎమ్మెల్యేలు లేరే లేరు, కాంపిటీషన్ కూడా తగ్గింది. ఒకవేళ నాకు అవకాశం వస్తే నేను ఏందో ప్రూవ్ చేస్తా, నేనేందో what I'm, what I do my service అనేది నేను 100% నాకు పార్టీ కానీ ప్రజలు కానీ నాకు ఒక అవకాశం ఇస్తే తెలంగాణలో కాన్స్టిట్యున్సీ నెంబర్ 1 చేస్తాను నేను అన్ని రంగాలలో.
ఓకే. మీ చూసుకుంటే కనుక మీ నేటివిటీ, మీది ఒక బ్లడ్ అంతా Congress బ్లడ్, mother father
ఇక నేటివ్ ఆఫ్ టికెట్ ఉండేది కూడా నేను
Congress party మీది ముఖ్యంగా.
దాంట్లో ఇంకోటి నేను 2004లో ఎమ్మెల్యే ఆస్పిరెంట్ ఉండే, అలయన్స్ లో పోయింది, congress టీఆర్ఎస్ అలయన్స్ లో పోయింది, టీఆర్ఎస్ లో 2009లో కూడా ఎమ్మెల్యే ఆల్మోస్ట్ నాకు కన్ఫర్మ్ అయింది.
ఓకే. టిఆర్ఎస్ అలయన్స్ లో.
లాస్ట్ మూమెంట్ లో డీలిమిటేషన్ లో శంకర్రావు గారి కాన్స్టిట్యున్సీ షాద్ నగర్, అది ఆయన డీలిమిటేషన్ లో పోగానే శంకర్రావు గారికి ఇక్కడ ఇచ్చారు, అక్కడ నాకు మిస్ అయింది. అప్పుడు లోక్సభకి వెళ్ళి నాకు ఎమ్మెల్యే పోటీ చేయడానికి అవకాశం ఇచ్చారు జేపీ సాబు, నిలబడ్డా 10,000 ఓట్లు పడాయి నాకు. మళ్ళీ 2014లో గజ్జల కాంతమ్మని కరీంనగర్కి ఇచ్చారు, మళ్ళీ 2018లో సర్వే సత్యనారాయణకి ఇచ్చారు. అట్లా అట్లా నేను బీజేపీ మొన్న ఎమ్మెల్యే ఆస్పిరెంట్ ఉండే.
రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యింది ఇప్పుడు, ఇస్తారా విజయరామరాజు చూసి ఇస్తారా, టికెట్ ఇస్తారంటారా congress?
ఏమో ఇప్పుడైతే నేను టీఆర్ఎస్ లో ఉన్నా, చూద్దాం మనం ఏ పార్టీ ఇస్తుందో ఏంటో.
ఓకే, మీరు ఇప్పుడు టీఆర్ఎస్ లో ఉన్నారు
టైం వచ్చిన ప్రెసెంట్ అయితే నా I'm TRS, చూద్దాం ఎవరు ఇస్తారు ఏంటో మనం ట్రై చేసి చేద్దాము.
అంటే మీరు ఇప్పుడు ఏ పార్టీ నుంచి ట్రై చేస్తున్నారు టికెట్?
భగవంతుని అంటే ఒక పార్టీ అని ఏం లేదు ఇప్పుడు.
ఓకే, న్యూట్రల్ గా ఉన్నారు,
ఒకవేళ టీఆర్ఎస్ ఇచ్చినా పర్వాలేదు, నాకు congress ఇచ్చినా పర్వాలేదు, మేము బీజేపీ ఇచ్చినా పర్వాలేదు, contonment constituency లో 100% నన్ను గెలిపిస్తారని నాకు హోప్ ఉన్నది.
ఎమ్మెల్యేగా నిలబడతారు ఏ పార్టీ చేయకపోతే.
ఏ పార్టీ కాకుంటే నేను చూస్తా మరి, ఇప్పుడు ఏ పార్టీలో అదే పార్టీ. ఒకవేళ ఈ అమ్మాయికి ఇట్లా నిలబెడితే అమ్మాయికే సపోర్ట్ చేద్దాం.
ఓకే,
ఈ టీఆర్ఎస్కి వెళ్ళి అమ్మాయి నిలబడ్డా అనుకో, ఈ అమ్మాయికి సపోర్ట్ చేసి గెలిపిద్దాం. లేదు అంటే బీజేపీకి వెళ్ళి వేరే వాళ్ళకి ఇస్తే వేరే వాళ్ళకి ఇయ్యని, congress కి వెళ్ళి ఇస్తే ఇయ్యని. కానీ నేనైతే అనుకుంటున్నాను నేను బెటర్ క్యాండిడేట్ అనుకుంటున్నాను, ఎందుకంటే నేటు నేను పికెట్
ఈ విషయం ఉందా? సాయన్న ఆల్రెడీ ఎన్నిసార్లు ఎమ్మెల్యేగా ఉండు, ఇప్పుడు అలా బిడ్డకి ఇచ్చిన ఆమె కూడా గెలిచి చనిపోయింది, ఇంకా వాళ్ళ కుటుంబానికి ఇస్తారా అనే ఒకటి ఉందా? కంటోన్మెంట్ ప్రజల్లో నాయకులు అది ఉందా? అంటే వాళ్ళ ఫ్యామిలీకైనా టికెట్ వేరే వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలనే ఒక అంశం ఉందా?
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు అమ్మాయికి ఇంట్రెస్ట్ ఉందో లేదో తెలియదు, వాళ్ళ అమ్మాయిల అమ్మకి ఇంట్రెస్ట్ ఉందో లేదో తెలియదు.
ఓకే.
ఎందుకంటే నాన్న చనిపోయిండు పొలిటికల్ పాపం అన్ని చేసి, మళ్ళీ సిస్టర్ కూడా సడన్ ఇట్లా అయింది. వాళ్ళకి పర్సనల్ పాలిటిక్స్ లో ఇంట్రెస్ట్ ఉందో లేదో తెలియదు. ఒకవేళ అవకాశం అయిన వాళ్ళకి ఇస్తే 100% అమ్మాయి కూడా నిలబడుతుంది. ఇనానమస్ అంటే ఇనానమస్ ఒక ఆమె నిలబడుతుంది, ఒక ఆమె గెలుస్తుంది.
ఓకే.
లేదు వేరే క్యాండిడేట్ ట్రై చేస్తారు అంటే ఇప్పుడు మనం ఎవరైనా కానీ టీఆర్ఎస్ లో ట్రై చేస్తారు, దొరకకపోతే ఆ పార్టీకి పోతారు, ఈ పార్టీకి పోతారు, అంత పరిస్థితి అంతే. ఒకవేళ అందరి క్యాండిడేట్లు నిలబెట్టి ఒకవేళ అమ్మాయికి వేయలేదు అనుకో టీఆర్ఎస్, రేవంత్ రెడ్డి ఇస్తారు ఉండొచ్చు, ఎంపీ మన సీఎం గారు ఇస్తారు ఉండొచ్చు ఆమెకు, చెప్పలేము, ఏదైనా కావచ్చు పాలిటిక్స్ లో.
ఖచ్చితంగా మీరు ఏదేమైనప్పటికీ సికింద్రాబాద్ కంటోన్మెంట్ నుంచి ఎమ్మెల్యే కావాలని ఒక అంశము, ఒక కోరిక అయితే మీకు ఉన్నది, ఖచ్చితంగా అడుగుతారు టికెట్.
100% ఉన్నది, 100%. ఒకవేళ ఎలక్షన్ ఉంటే
ఓకే, ఎలక్షన్ ఖచ్చితంగా ఉంటది, ఉంటే ఖచ్చితంగా మీరు ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి సిద్ధపడతారు.
100%.
రైట్ అండి, thank you.
Thank you so much.